శ్రీ మహాగణాధిపతయే నమః. 25 అక్టోబర్ 2022వ తేదీన ఏర్పడబోతున్నటువంటి కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం స్వాతి నక్షత్రం తులారాశిలో ఏర్పడబోతోంది. అయితే ఇక్కడ గ్రహణం అంటే మనం గతంలో చెప్పుకున్నాం, గ్రహించుట, పట్టుకొనుట అని అర్థం. అంటే జ్యోతిషాస్త్రరీత్యా సూర్యుణ్ణి కేతువు పట్టుకోవటం వల్ల సూర్యగ్రహణం అనేటువంటిది ఏర్పడుతోంది. ఇక ప్రతి సంవత్సరం దాదాపుగా గ్రహణాలు ఏర్పడుతూనే ఉంటాయి. ఈ గ్రహణాల యొక్క ప్రభావం భూమి మీద ఉన్నటువంటి మనుషుల మీద, భూమి మీద, ప్రకృతి మీద తప్పనిసరిగా ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే గ్రహణం అనేటువంటిది ప్రకృతి పరమైనటువంటి ఒక మార్పు. ఇటువంటి ఫలితాలు ఉంటాయా ఉండవా అని కనుక కాస్త ఆలోచిస్తే, కొంచెంసేపు సైంటిఫిక్గా ఆలోచించినా కూడా ఈ గ్రహణ సమయంలో ఇన్ఫ్రారెడ్ రేసు, అల్ట్రావైలెట్ రేసు, రేడియోధార్మిక కిరణాలు, మానవ జాతికి ప్రమాదకరమైనటువంటి కిరణాలు సూర్యుడి నుంచి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది సైంటిఫిక్గా కూడా రుజువు చేయబడింది. కనుకనే శాస్త్రవేత్తలు సైతం సూర్యగ్రహణాన్ని నేరుగా కంటితో చూడొద్దంటారు. చూస్తే కళ్ళుపోయే ప్రమాదం ఉంటుంది. అంటే ఆ కిరణ ప్రభావం వల్ల రెటీనా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంటే అవి ప్రమాదకరమైన కిరణాలనే కదా అర్థం. కనుక జ్యోతిషాస్త్రరీత్యా సైంటిఫిక్గా ఎలా ఆలోచించినా సరే గ్రహణ ప్రభావం అనేటువంటిది అది పాజిటివ్గా ఉండని, నెగిటివ్గా ఉండని ప్రతి మనుషుల మీద ఉంటుంది. అంతేకాకుండా మనం కాస్త జాగ్రత్తగా గమనించేటట్లయితే ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా ప్రకృతి మీద ఉంటుంది. అంటే ఏ ప్రదేశాల్లో రాబోయే రోజుల్లో భూకంపాలు, సునామీలు, అలాగే అగ్నిపర్వతాలు పేలటం, వరదలు, ఈ విపత్తులు ఏవైతే వస్తూ ఉంటాయో ఆ విపత్తులని ఫలానా ప్రదేశంలో రాబోతున్నాయి అనేటువంటిది సూచించేటువంటిదే ఈ గ్రహణం. ఇక్కడ ఈ గ్రహణం అనేటువంటిది భారతదేశంలో ఈశాన్య రాష్ట్రాల్లో అస్సాం, మిజోరాము, మణిపూర్ ఇటువంటి అరుణాచల్ ప్రదేశ్ వంటి ఈ ఈశాన్య రాష్ట్రాల్లో కనపడదు. మిగిలిన భారతదేశం అంతటా కూడా కనపడుతుంది. అయితే ఎక్కడైతే ఈ గ్రహణం కనిపిస్తుందో అక్కడ ఉన్నటువంటి ప్రదేశాల్లో మాత్రమే ప్రపంచవ్యాప్తంగా కానీ భారతదేశ పరంగా కానీ ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఈ ప్రదేశాల్లోనే ప్రకృతి విపత్తులు చోటు చేసుకుంటాయి. ప్రకృతి విపత్తులు అంటే ఏమిటి? భూకంపాలు రావటం, సునామీలు రావటం, అలాగే బస్సు, విమాన, రైలు ప్రమాదాలు జరగటం, ప్రముఖులు మరణించటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఈశాన్య రాష్ట్రాలు మినహా మిగతా భారతదేశం అంతా కనపడుతోంది. అలాగే యూరప్, ఇంకా చెప్పాలంటే జర్మనీ, ఇరాన్, ఇరాక్ ఇటువంటి చోట్ల, అంటే చాలా చోట్ల కనపడుతోంది. ఇక్కడ ఆ దేశాల్లో కూడా ఈ గ్రహణ ప్రభావం వల్ల నేను చెప్పినటువంటి విపత్తులు జరిగే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇక విదేశాల సంగతి పక్కన పెడితే మన భారతదేశంలో దీని ప్రభావం అన్ని చోట్ల ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం ముఖ్యంగా దేశం మీద, దేశాన్ని పరిపాలించే రాజు మీద, ప్రముఖుల మీద, రాజకీయ నాయకుల మీద ప్రస్ఫుటంగా ఉంటుంది. అందున ముఖ్యంగా ఈ సూర్యగ్రహణ ప్రభావం రాజకీయ నాయకుల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే రాజకీయానికి కారకుడు రవి. అటువంటి రవి గ్రహణానికి గురైనప్పుడు, అంటే సూర్యుడు గ్రహణానికి గురైనప్పుడు రాజకీయ నాయకుల జీవితాల్లో కూడా అనేక రకాలైనటువంటి మార్పులు వస్తాయి. అయితే ఏ రాజకీయ నాయకుల యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనేటువంటి అంశాన్ని కొద్దిగా దగ్గరగా పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ గ్రహణం మంచి చేసేటువంటి రాజకీయ నాయకులు, అంటే ఈ గ్రహణ ప్రభావం వల్ల మేలును పొందే రాజకీయ నాయకులు ఎవరంటే మొట్టమొదటగా చెప్పాలంటే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి జాతకులైనటువంటి కేసీఆర్ గారికి ఈ గ్రహణ ప్రభావం వల్ల మంచి రాజయోగం ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు, చక్కటి గుర్తింపును పొందుతారు. అయితే ఇక్కడ ఈ కర్కాటక రాశిలో ఈ గ్రహణ ప్రభావం ఏర్పడటం వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు, ఆ అనారోగ్య ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వారి జన్మ జాతకరీత్యా కూడా ఈ గ్రహణ ప్రభావం తర్వాత దాదాపుగా 25/1/2023 తర్వాత కొంచెం ఈ లంగ్స్కి, లివర్కి, కిడ్నీలకు సంబంధించినటువంటి చిన్నపాటి అనారోగ్యాలు వచ్చే సూచనలు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఈ గ్రహణ ప్రభావం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటుంది? నేను చెప్పబోయేటువంటి రాజకీయ నాయకుల యొక్క జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. వాళ్ళ ఈ పెను మార్పులు ఎప్పుడు సంభవిస్తాయి? సంభవిస్తాయంటే ఎప్పుడో 10 ఏళ్ల తర్వాత సంభవించే ఉపయోగం ఏముంది? ఈ గ్రహణ ప్రభావం ఎలా ఉంటుందంటే 25 అక్టోబర్ 2022న ఏర్పడుతోంది కనుక ఒక నెల ముందు నుంచే దీని ప్రభావం అనేటువంటిది మొదలవుతుంది. అంటే 25 సెప్టెంబర్ 2022 నుంచే గ్రహణ ప్రభావం ఈ రాజకీయ నాయకుల మీద ఏర్పడటం మొదలు పెడుతుంది. ఎప్పటి వరకు ఉంటుందంటే 25 మార్చి 2023 లోపల నేను చెప్పబోయేటువంటి ఫలితాలన్నీ జరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కేసీఆర్ గారి జాతకరీత్యా మంచి రాజయోగాన్ని ఇవ్వబోతోంది. ఇక తరువాత మఖా నక్షత్రం సింహరాశి జాతకుడైనటువంటి జూనియర్ ఎన్టీ రామారావు గారి జాతకరీత్యా కూడా ఈ గ్రహణ ప్రభావం వల్ల అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ గారికి వారు నటించేటువంటి సినిమాల్లో కానీ రాజకీయ రంగం కానీ అత్యంత ప్రాముఖ్యత లభిస్తుంది.
ఏది పట్టినా కూడా విజయమే కానీ అపజయం ఉండదు. మంచి జనాకర్షణ ఏర్పడుతుంది. అటువంటి మంచి స్థితికి జూనియర్ ఎన్టీ రామారావు గారు వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. తదుపరి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి జన్మజాతకం చాలామంది దగ్గర తక్కువ ఉంది. అయితే మాకు తెలిసిన వారి బంధువుల రీత్యా సేకరించినటువంటి సమాచారం ప్రకారం చంద్రబాబు నాయుడు గారిది పుష్యమి నక్షత్రం కర్కాటక రాశి కింద పరిగణిస్తే వారికి కూడా ఈ గ్రహణ ప్రభావం వల్ల మంచి రోజులుంటాయి. ప్రజాగ్రహం తగ్గి ప్రజల యొక్క ఆకర్షణ పెరుగుతుంది. చంద్రబాబు గారి యొక్క చాణక్య నీతి ప్రస్ఫుటంగా ఫలిస్తుంది. మంచి శుభ ఫలితాలని తప్పనిసరిగా పొందగలుగుతారు. ఈ గ్రహణ ప్రభావం వల్ల ఆయనకి చాలా మంచి జరగబోతోంది. చాలా మంచి స్థితికి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇక వారి అబ్బాయి అయినటువంటి భరణి నక్షత్రం మేషరాశి జాతకులైనటువంటి లోకేష్ గారి జాతకం బాగాలేదు. వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు, రాజకీయంగా ఆటంకాలు, అనుకోని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక తరువాత విషయానికి వచ్చేటట్లయితే భారత్ జోడో యాత్ర చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మూలా నక్షత్రం ధనుసు రాశి జాతకుల కింద పరిగణిస్తే వారికి ఈ గ్రహణ ప్రభావం వల్ల అత్యంత శుభ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. దాదాపు సమాధిలోకి వెళ్ళిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ 6 నెలల సమయం ఏదైతే ఉందో మంచి పునర్జీవితాన్ని ఇచ్చేటువంటి ఫలితాలు పుష్కలంగా రాహుల్ గాంధీ గారి జాతకంలో ఉన్నాయి. వాటి వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఆరుద్ర నక్షత్రం మిథున రాశి జాతకులైనటువంటి సోనియా గాంధీ గారి జన్మ జాతక రీత్యా గనక పరిశీలిస్తే వారికి ఆరోగ్యరీత్యా కానీ, ప్రజాకర్షణ రాజకీయ భవిష్యత్తు రీత్యా కానీ భవిష్యత్తు శూన్యంగా గోచరిస్తోంది. కనుక ఈ పగ్గాలు అంటే కాంగ్రెస్ పార్టీ పగ్గాలు రాహుల్ గాంధీ గారు కనుక చేపట్టేటట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అంటే ఈ గ్రహణ సమయం తర్వాత కనుక రాహుల్ గాంధీ గారికి పట్టాలు వస్తే, అంటే ఆయన చేతికి ఈ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు కనుక వచ్చేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ కూడా విజయం సాధిస్తుంది. టైం బాగోనేటువంటి సోనియా గాంధీ గారి చేతిలోనే కనుక కాంగ్రెస్ పార్టీ ఉంటే పతనం అవటం ఖాయం. ఇక మరి ముఖ్యంగా కేటీఆర్ గారి జాతకం కూడా చాలా బాగుంది. కేటీఆర్ గారికి కూడా మంచి భవిష్యత్తు అనేటువంటిది సూచించబడుతోంది. ఉజ్వలమైనటువంటి ఫ్యూచర్ కూడా ఉంది. అంటే ఆయనకి దాదాపుగా రాజయోగానికి ఒక సీఎం పోస్టుకి దగ్గరగా వచ్చేటువంటి గ్రహగతి నడుస్తోంది. ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది దానికి దగ్గరగా నడపడం అనేటువంటిది కూడా ప్రస్ఫుటంగా కనపడుతోంది. ఇకపోతే ఎవరి జాతకాలు బాగాలేదు అని అంటే మనం గమనించినంతలో జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశి జాతకులైనటువంటి నరేంద్ర మోడీ గారి జన్మ జాతక రీత్యా ఈ గ్రహణ ప్రభావం వల్ల కొన్ని నిందలు పడవలసి వస్తుంది.
కొన్ని రకాల నిర్ణయాల వల్ల, తప్పుడు నిర్ణయాల వల్ల వచ్చినటువంటి ఇమేజీ ఎంతో కొంత డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే జేపీ నడ్డా గారు రోహిణీ నక్షత్రం, మనకు తెలిసిన దాని ప్రకారం రోహిణీ నక్షత్ర వృషభ రాశి జాతకుల కింద పరిగణించేటట్లయితే వారి జన్మ జాతక రీత్యా కూడా కించిత్ అనారోగ్య సమస్యలు, అప్రతిష్ట ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే సోనియా గాంధీ గారి జాతకం బాగాలేదు. వారు ఎంత తొందరగా కాంగ్రెస్ పార్టీ పగ్గాలని రాహుల్ గాంధీ గారి చేతిలో పెడితే అంత మంచిది అనేటువంటిది వారి యొక్క భవిష్యత్తు రీత్యా కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు రావాలంటే ఈ నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది మంచిదిగా నేను భావించడం అనేటువంటిది జరుగుతోంది. ఇకపోతే ఆర్ద్ర నక్షత్రం మిథున రాశి జాతకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ గ్రహణ ప్రభావం వ్యతిరేకంగా ఉంది. తగ్గట్టు వారికి అష్టమ శని ప్రభావం కూడా ఉంది గనక శత్రువులందరూ ఒక్కటే మూకుమ్మడిగా దాడి చేసి కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, ఎంతో కొంత రాజకీయంగా భవిష్యత్తుని పూర్తి స్థాయిలో క్వశ్చన్ చేసేటువంటి స్థితికి చేర్చేటువంటి పరిస్థితి ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏర్పడుతోంది. కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గ్రహణానంతరం తగినటువంటి శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా పాటించాలి. పాటించకపోతే ఆయనకి ప్రస్తుతం బుధమహర్దశ నడుస్తోంది. కనుక మనం గతంలో చెప్పిన విధంగా నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారు. అయితే ఇక్కడ ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎవరు ప్రధానమంత్రి అవుతారు అనేటువంటి విషయాలను నిర్ణయించేటప్పుడు గతంలో చెప్పాం, మరలా ఇప్పుడు చెప్తున్నాం. ఇద్దరు రాజులు కొట్టుకునేటప్పుడు, అంటే యుద్ధం చేసుకునేటప్పుడు ఎవరెవరైతే కలిసి వస్తారో, అంటే మంచి బలమైన జాతకాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరూ కలుస్తారో అప్పుడు రెండో వాళ్ళ యొక్క బలం తగ్గుతుంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గనక పరిశీలిస్తే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీతో సహా వాళ్ళ ముగ్గురు కలిసేటట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి డౌన్ఫాల్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. అది సహజంగా రాజకీయంగా కూడా తెలిసిన విషయమే. కానీ జ్యోతిష్ శాస్త్ర రీత్యా దీన్ని ఎలా చెప్పొచ్చు అంటే, ముగ్గురు బలమైనటువంటి జాతకులు కలిసినప్పుడు ఒక బలమైన జాతకం ఉన్నా కూడా ఓడిపోయే అవకాశాలు కనపడతాయి. కనుక ఎప్పుడు ఈ ఎలక్షన్ ఫలితాలు చెప్పాలన్నా ఆ రోజున ఎవరెవరు కంటెస్ట్ చేస్తున్నారో, మరలా దీంతో పాటుగా ఏ రోజున కంటెస్ట్ చేస్తున్నారో, ఆ రోజు వీళ్ళకి అనుకూలంగా ఉందా లేదా, ఇటువంటి అన్ని అంశాలని పరిశీలించి చెప్పవలసి ఉంటుందని గతంలోనే తెలియచేశాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుంది. వీళ్ళ ముగ్గురు కలిసేటట్లయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. గ్రహణ ప్రభావం కూడా అలాగే సూచిస్తోంది కనుక వారు తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించడం మంచిదనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఇకపోతే అమిత్ షా గారు ఈ భరణి నక్షత్రం మేషరాశి. ఈ గ్రహణ ప్రభావం వల్ల జీవిత భాగస్వామి రీత్యా కానీ, స్త్రీల రీత్యా కానీ, అంటే వాళ్ళ క్యాబినెట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ రీత్యా కానీ, ఏదేమైనప్పటికీ కూడా స్త్రీల వల్ల కొన్ని కష్టాలు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. భాగస్వాముల వల్ల ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కనుక అమిత్ షా గారిది కనుక భరణి నక్షత్రం మేషరాశిగా పరిగణించేటట్లయితే వారికి ఇబ్బందులు అనేటువంటివి కలిగే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉన్నాయి. ఇక ఈ రోజున గతంలో చెప్పాము, గతంలో పవన్ కళ్యాణ్ గారు గెలవరు, సీఎం కారని గతంలో తెగేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి జాతకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఒక నెల ముందు నుంచే దాని ప్రభావం స్టార్ట్ అయింది. అంటే 25 సెప్టెంబర్ 2022 నుంచే మొదలైంది. దీని ప్రభావం 25 మార్చి 2023 వరకు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి మీద పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ గ్రహణ ప్రభావం వల్ల సుఖహీనత, అంటే జీవితంలో సుఖం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, అలాగే శత్రువుల యొక్క ముప్పేట దాడి వల్ల ఎటుపోవాలో తెలియని పరిస్థితులు కల్పించబడటం, అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ చతుర్థ స్థానంలో ఈ మకర రాశిలో జన్మరాశిలో ఈ పవన్ కళ్యాణ్ గారికి శని ఉండడం వల్ల వేసేటువంటి ప్రతి అడుగు, మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి దారితీసే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇప్పుడు ఈరోజు ఈ వీడియో చేసేటువంటి సమయానికి గనక గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు చెప్పు చూపించి తన మూడు పెళ్లిళ్ళ మీద ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వటం ఆల్రెడీ ఇచ్చేయడం జరిగిపోయింది. అంటే చెప్పులు, గొడుగు ఇటువంటివన్నీ కూడా శని యొక్క చీపురు, చేట ఇవన్నీ శని యొక్క సంకేతాలు. జన్మరాశిలో శని ఉండటం వల్ల ఇటువంటి ఆలోచనలు వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా కొంచెం ఒక రకంగా శత్రువులకి స్ట్రాంగ్ వార్నింగ్ అయినప్పటికీ కూడా ఇటువంటివన్నీ కూడా భవిష్యత్తులో వ్యక్తిగతమైనటువంటి ఇమేజ్ని దెబ్బతీసేటువంటి పరిస్థితి ఉంటుంది. జన్మరాశిలో శని సంచారం జరుగుతున్నప్పుడు దాదాపుగా ఎంతో సంయమనం, సహనం పాటించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారిగా బరస్ట్ అవ్వటం, చెప్పు చూపించి శత్రువులకు అందరికీ వార్నింగ్ ఇవ్వటం అనేటువంటిది జరిగింది. కనుక భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బందులు కలగకుండా కొంచెం సహనంగా, సంయమనంగా 2023 జనవరి 25 వరకు పవన్ కళ్యాణ్ గారు ఉండడం అనేటువంటిది వారి యొక్క రాజకీయ భవిష్యత్తుకి చాలా మంచిది. అయితే ఇక్కడ గతంలో చెప్పాం, 2024 ఎలక్షన్స్ నాటికి ఎవరెవరు కలిసి వెళ్తే ఎట్లా గెలుస్తారనేటువంటిది లెక్కేసుకుంటే జనసేన జన్మజాతక రీత్యా కానీ, పవన్ కళ్యాణ్ గారి జన్మజాతక రీత్యా కానీ నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో తప్పనిసరిగా ఓట్లు, సీట్లు డెఫినెట్గా పెరుగుతాయి. కలిసి పోటీ చేస్తే ఎక్కువగా పెరుగుతాయి.
విడిగా పోటీ చేసినా సరే తప్పనిసరిగా పెరిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా మనకి అంటే ఉభయ తెలుగు రాష్ట్రాలకి భారతదేశానికి సంబంధించినటువంటి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, అంటే వారి యొక్క జన్మ జాతకరీత్యా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను గ్యాదర్ చేసినటువంటి అంశాలు వారి యొక్క రాజకీయ భవిష్యత్తుని ఈ గ్రహణం ముఖ్యంగా నిర్దేశించబోతోంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలు జరిపించేటట్లయితే దీని నుంచి బయటపడచ్చు. నేను గతంలో ఒక వీడియోలో కూడా తెలియచేశాను. గ్రహణం అనేటువంటిది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. ఈ గ్రహణాన్ని మనం అనుకూలంగా కూడా మార్చుకోవచ్చు. రాజకీయ అభివృద్ధికి చేయవలసినటువంటి పనులు కూడా చేయవచ్చు. అంటే ఈ గ్రహణ సమయంలో మంచి పూజాది కార్యక్రమాలు చేయటం, అలాగే ఈ గ్రహణం ముందు కానీ తర్వాత కానీ రాజకీయ అభివృద్ధి కోసం ఎవరైతే రాజకీయ నాయకులు మంచి భవిష్యత్తును కోరుకుంటున్నారో వారు వారు యజ్ఞయాగాదులు చేసేటట్లయితే దానికి సంబంధించిన యజ్ఞయాగాదులు ఉంటాయి. ఆల్రెడీ చేస్తున్నారు, చేశారు కనుక వీటిని ఈ గ్రహణానికి ముందు రోజు కానీ తర్వాత రోజు కానీ చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని తప్పనిసరిగా పొందడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఎప్పుడు చేయాలి అని అంటే వారి వారి జన్మజాతకరీత్యా సూట్ అయినటువంటి సమయాల్లో చేస్తే మరిన్ని శుభ ఫలితాలని పొందుతారనేటువంటిది నా అభిప్రాయం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.